30, 40 years ago. But now, <laughs> he's scared of me. Because I became spiritual, no. Because I just started believing God. He'll be scared of you, the devil will be scared of you, believe God. He doesn't want people to believe God. We live by faith, not by grudging our teeth and determining, no.

మీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా చేస్తాడనే మాటని మీరు నమ్మనట్లయితే

My wife and I used to live in Vellore. and. It was not a good place for me to travel from, so we prayed. Shall we go to Madras or Bangalore? And We knew more people in Madras, so we

Building the church or anything. I never knew anything about building the church. So I thought we'd work among students, but there was not much opportunity to work among students in Bangalore. We had this home that God gave us amazingly. విద్యార్థుల మధ్య మేము పనిచేయడానికి వచ్చాము కానీ బెంగళూరులో విద్యార్థుల మధ్య పనిచేయటానికి అవకాశం ఎక్కువగా రాలేదు అయితే బెంగళూరులో దేవుడు మాకు ఇచ్చిన ఈ ఇల్లుంది ప్రతి రాత్రి కూడా ఆస్తమాతో నేను ఎంతో బాధపడుతూ ఉండేవాడిని పర్టికులర్లీ ఐ టు సిటప్ ఇన్ వచ్చే ముఖ్యంగా జూలై ఆగస్టు సెప్టెంబర్ నెలలో అయితే నేను నిద్రపోలేకపోయేవాడిని కూర్చొని నేను ఊపిరి తీసుకోటానికి కూడా ఎంతో బాధపడుతూ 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 ఉండేవాడిని నేను కూర్చొని ఉండేవాడిని ఇప్పుడు టోల్ మీ జై బెంగళూరు ఇస్ ద వరల్డ్ ప్లేస్ ఇండియా ఫర్ ఆస్తాల మంది ఏం చెప్పారంటే జాగ్ గారు ఆస్తమాతో బాధపడే వాళ్ళకి బెంగళూరు అనేది అసలు మంచిది కానే కాదు భారతదేశంలోనే ఎంతో మంచిది కాని ప్రాంతం ఇది ఆస్తమా వాళ్ళకి హ్యూమరా మూవ్ ఆడు సిరి అండ్ వి జస్ట్ మూవ్ హియర్ మీరు ఈ పట్నం నుంచి వెళ్ళిపోతే మంచిది కానీ మేము అప్పుడే వచ్చాం ఈ పట్నానికి అండ్ మై వైఫ్ ఇస్ అ డాక్టర్ బట్ షీ కుడ్ హెల్ప్ మీ వాట్ కెన్ యూ డూ ఫర్ అ మ్యాన్ హూస్ గాట్ ఆస్మా ఐ సట్ దేర్ అండ్ యూస్ టు గెట్ దీస్ పంప్స్ ఫర్ యు స్ప్రే సంథింగ్ ఇన్ యువర్ మౌత్ నా బారి డాక్టర్ అయినా కానీ ఏం చేస్తా ఆస్తమా వచ్చిన వాళ్ళకి నేను ఏం చేసావండి అంటే ఆ పంప్ ఒకటి తీసుకొని అది పీల్చుకుంటూ ఉండేవాడిని సో యు గెట్ ఎ లిటిల్ రిలీఫ్ టు బ్రీత్ ఫర్ సమ్ టైం అండ్ ది ఎఫెక్ట్ ఆఫ్ దట్ వేర్స్ అవుట్ అగైన్ యు ఆర్ వీజింగ్ అండ్ యు కెన్ హియర్ ద సౌండ్ ఆఫ్ ద వీజింగ్ కొంత సమయం ఉపశమనం వచ్చేది ఆ తర్వాత మరలా కానీ ఆ ఆ శ్వాస తీసుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ ఉండేవాడిని అండ్ ఐ థాట్ ఐ లివ్ ఫర్ ద నెక్స్ట్ ఇయర్స్ లైక్ దిస్ నెవర్ ఏబుల్ టు స్లీప్ ఎట్ నైట్ పంపింగ్ మై మౌత్ అండ్ సిట్ లైక్ దిస్ అండ్ లైక్ దిస్ అండ్ లైక్ దిస్ అండ్ లైక్ దిస్ నేను ఏమనుకున్నా ఇంకా వచ్చే సంవత్సరాలన్నీ కూడా నా జీవితం ఇంతేనేమో నేను ఇంకా కూర్చొని ఈ విధంగా శ్వాస తీసుకోవడానికి కూడా పంపు ద్వారా శాస్త్ర తీసుకుంటూ ఆ విధంగా ఉండాలేమో అనుకున్నాను ఐ డిసైడెడ్ టు ట్రస్ట్ గాడ్ కానీ నేను అప్పుడు ఏమనుకున్నానంటే నేను దేవుణ్ణి విశ్వసించాలి గాడ్ ఫిల్ మీ విత్ ది హోలీ స్పిరిట్ దేవుడు నన్ను పరిశుద్ధాత్మతో నింపాడు అండ్ హీల్డ్ మీ కంప్లీట్లీ సంపూర్ణంగా నన్ను స్వస్థపరిచాడు ఐ కెన్ గో అవుట్ టుడే ఇన్ ది వింటర్ డ్రైవింగ్ ఎ స్కూటర్ వితౌట్ ఈవెన్ ఎ జాకెట్ నేను ఇప్పుడైతే చలికాలంలో కూడా స్కూటర్ మీద కూడా నేను ఎటువంటి జాకెట్ ధరించుకోకుండా కూడా వెళ్ళగలను కమ్ హోమ్ ఐ యామ్ ఆల్ ఐ యామ్ వైస్ ఐ డోంట్ నేను ఇంటికి వచ్చేవాడిని కానీ అంత మాత్రం నేను దానికి ఎక్కువగా నేను ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండేవాడిని నేను జ్ఞానయుక్తంగా నడుచుకునేవాడిని ఎందుకంటే కొన్ని జంతువుల నుంచి వచ్చే వాసనలు కానీ లేకపోతే ఇంట్లో ఉన్న దుమ్ము వల్ల కానీ నేను ఇబ్బంది పడుతూ ఉండేవాడిని కాబట్టి నేను వాటి దగ్గరికి వెళ్ళేవాడిని కాదు

I'll tell you that. You wouldn't believe that. You trust God and say, Lord, I want to glorify you. You don't want me to be sick and be a burden to other people. నో దేవుణ్ణి మీరు నమ్మండి ప్రభా నేను మిమ్మల్ని మహిమపరచాలనుకుంటున్నాను ప్రభా నాకేదో జబ్బు వచ్చి ఇతరులకు భారంగా ఉండాలని అనుకుంటున్నారా లేదు ఐ వాంట్ టు హెల్తీ నేను ఆరోగ్యంగా ఉండాలి ప్రభువా ఇన్ జీసస్ నేమ్ జీసస్ డైడ్ ఫర్ మీ యేసు నామములో ఆ విధంగా ఉండాలనుకుంటున్నాను ఏసు ప్రభా నా గురించి మరణించారు మై స్పిరిట్ Soul and body it says in 1 Thessalonians 5:23 మేక్ గాడ్ It's a beautiful verse. 1 Thessalonians 5:23. It says, "May the God of peace sanctify you entirely." 1 Thessalonians 5:23. And may your spirit and soul

Came into my heart and mind. And that brought healing. There's a very close connection between peace in the mind and healing in the body because mind and body are connected. You know, people who are always worried get ulcers in their stomach.